హైదరాబాద్‌లో మళ్లీ వర్షం మొదలైంది. పలుచోట్ల కుండపోత వర్షం కురిసింది. వర్షం కారణంగా రోడ్లపై భారీగా నీరు నిలిచింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సికింద్రాబాద్, బోయిన్‌పల్లి, సరూర్‌నగర్, కొత్తపేట, మలక్‌పేట, దిల్‌సుఖ్‌నగర్, మారేడుపల్లి, అల్వాల్, సైదాబాద్, తిరుమలగిరి, బేగంపేట, సంతోష్‌నగర్, చాదర్‌ఘాట్, యూసఫ్‌గూడ, అమీర్‌పేట్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఎస్సార్‌నగర్, ఎర్రగడ్డ, తార్నాక, హబ్సిగూడ, అంబర్‌పేట, మాదాపూర్, కూకట్‌పల్లి, నాంపల్లి, కోఠి, లక్డీకపూల్ సహా పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. బుధవారం ఉదయం నుంచి నగరంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుండి 5 డిగ్రీలు తగ్గింది. రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని, నైరుతి రుతుపవనాలు ఈ ప్రభావంతో మరింతగా విస్తరించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు.